ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు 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 నిన్ను దేవా.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఉదయం లేచి రాజకుమారి ఇంట్లో పనులు చేసుకుంటే నేనేమో షాప్ కాడికి వెళ్ళి టిఫిన్ సేల్ చేసుకుని వచ్చానండి. ఇంక ఈ రోజు సండే కదా, ఇంకా మనకి నీసు లేదు ముక్క దిగదుగా, అందుకని చెప్పేసి ఉదయాన్నే వస్తూ వస్తూ ఇంకా మా పల్లెటూరులో ఇంకా బీఫ్ మాంసం వేసి కోస్తే తర్వాత ఇంక రాజకుమారి తీసుకొచ్చి ఇస్తే ఇంక రాజకుమారి ఏం దోసకాయతో కాంబినేషన్తో మటన్ కర్రీ చేసింది. ఆ తర్వాత మీకు చూపిస్తాను. ఇంకా ఇంట్లో పనులు మొత్తం చేసుకొని మందిరానికి వచ్చి మందిరంలో ప్రార్థన అయిపోయిన తర్వాత మందిరంలో ప్రతి రెండో ఆదివారం అయితే మాకైతే ఇంకా భోజనం అయితే చేస్తారండి. ఇంకా బలారాధన అని చెప్పేసి ఇంకా అక్కడ భోజనం చేసేసాము. ఇంకా చర్చిలో చేసి ఇంకా సాంబారు పచ్చడి చేస్తే ఇంకా భోజనం చేసేసి పిల్లలు కూడా తినిపించి ఇంకా ఇంటికైతే ఇంటికైతే వెళ్ళాలని చూస్తున్నామండి. ఇంకా రాజకుమారి ఏమో భోజనం చేస్తుంది చక్కకైతే వైట్ శారీ కట్టుకొని ఇంకా ఒక దూతలాగా ఉందన్నమాట, ఏంజిల్ లాగా. సుహాసిని కూడా చక్కకైతే చాక్లెట్ తింటా ఉంది. ఇంకా అమ్మ నాన్నోళ్ళు చెల్లి ఇంకా వాళ్ళందరూ వచ్చారన్నమాట. మా తమ్ముడు వాళ్ళు చేసే చిన్నపిల్లలు ఉంటున్నారు కదా, ఇంకా రీసెంట్గా మనం అయితే ఇంకా చిన్నపిల్లలు జరిగిన మ్యారేజ్ ఈవెంట్ అలానే తర్వాత వచ్చేసి రాజకుమార్ అలా అన్నయ్యది పప్పునాలు వీడియో పోస్ట్ చేశానండి మన మెయిన్ ఛానల్లో, కావాలని చూడండి. మేము మందిరానికి ప్రార్థన రాకముందు ఇంకా ఉదయాన్నే ఏమేమి సిచ్యువేషన్ జరిగిందో మేము మొత్తం పూర్తి వివరంగా చూపిస్తాను, చూడండి, చాలా చక్కగా ఉంటుంది. అలానే కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా అయితే మేము పికిల్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదా, కావాల్సిన వాళ్ళు చివరిన వన్ మినిట్ వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. మటన్ది దోసకాయ కర్రీ ఇదైతే చూసి మీరు కూడా నేర్చుకొని రాజకుమారికి ఎలాగుందో చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా అలానే ఇంకా హ్యాపీ సండే. ఈ రోజు ఉదయాన్నే ఇంకా రాజకుమార్ టిఫిన్ చేస్తే ఇంకా షాప్కి వెళ్ళి అన్ని సేల్ చేసుకొని ఇప్పుడే వచ్చాను అనమాట. వస్తూ వస్తూ మా ఊర్లో ఈ రోజు ఇంకా మటన్ కోసారండి, అదేనండి మా బీఫ్ కోసారన్నమాట. ఇంకా మాంసం తీసుకొచ్చాను. ఇంకా రాజకుమార్కి ఇస్తే ఇంకా రాజకుమారి ఆవిలు పెట్టింది. ఇంకా అది కాక రాజీ ఎప్పుడు టమాటాలో కర్రీ చేస్తున్నావు కదా, మళ్ళీ గ్రేవీతో చేస్తా ఉన్నావు, అది కాక ఒకసారి ఎప్పుడైనా కానీ మటన్ కర్రీ వచ్చేసి దోసకాయతో చేసుకుని తిన్నానండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో దోసకాయతో ఇంకా కాంబినేషన్కి మటన్ కర్రీ చేసుకుంటే బీఫ్ కర్రీ సూపర్గా ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మన రోజున ఇంకా వినకుండా వెళ్ళినప్పుడు మన షాప్లో కావాల్సిన కూరగాయలు అన్నీ తీసుకొచ్చి అలానే వస్తూ వస్తూ ఇంకా దోసకాయలు మా ఊరికే తీసుకొచ్చానండి. ఇంక ఎందుకంటే ఇంకా మా ఊర్లోనే ఎక్కువ శాతం చాలా మంది దోసకాయలు వేసారు, ఇక్కడే సేల్ అవుతామండి. ఇంక తెచ్చిన తెచ్చిన దోసకాయలు ఏమో మాగిపోయి పండు పాడిపోయి పాడైపోతుంటే అవి వద్దని చెప్పేసి మా ఇంట్లో వరకు అయితే నేను ఇంకా మూడు కేజీలు అయితే దోసకాయలు తీసుకొచ్చాను. మూడు కేజీల్లో
ఒక్కాయ ఒక కేజీ అర కేజీ ఉండిద్దండి, పెద్ద కాయలు.
డెబ్బై ఐదు గ్రా ఏడు వందల యాభై గ్రాములు ఉందండి. ఒక ముప్పై కేజీ ఉందన్నమాట ఒకే దోసకాయ. అదిగోండి రాజకుమార్ ఇప్పుడే చెక్కు చేస్తుంది. ఈ రోజు ఈ ఒక్క దోసకాయ
ఈ ఎట్ట కట్ చేసిన తర్వాత చేదెద్దో పండు ఎద్దో అనేది ఒక చిన్న టెన్షన్ అండి.
చూసావా మరి చేదు పండు ఇంకా చూడలేదా?
చేయలా చిక్కు తీసేసి కట్ చేస్తే కానీ అర్థం కాదు.
ఇది వచ్చేసేసి ఇంకా ముప్పై కేజీ ఉందండి. ఇంకా సుహాసిని ఇదేమో మామిడికాయ అనుకుంటుంది, మామిడికాయ అనుకుంటున్నావా?
నువ్వు మైలవు. అవును, అది
అబ్బో
సరే అండి, త్వర త్వరగా ఇంకా కర్రీ చేసేసి ఇంకా దోసకాయతో టేస్ట్ చేసేసి తర్వాత ఇంకా ప్రార్థనకి వెళ్దాము, ఓకేనా?
సరే మరి.
ఎందుకంటే దోసకాయ మాత్రం ఇంత పెద్దగా ఉంది, ఇంకా చుట్టూరు చిక్కు తీసింది, కొంచెం కూడా తీసేసి ఇంకా త్వరగా ముక్కలు చేసేసిన తర్వాత రాజీ రెడీ చేయ మరి.
సరే బావా.
పొయ్యి మీద అన్నం కూడా పెట్టావా?
ఒక పక్క అన్నం ఉడుకుతుంది, అలానే మటన్ కూడా బాగా ఉడుకుతూ ఉంది.
ఓకే
బాగా ఉడికిన తర్వాత తాలింపు వేస్తా.
సరే మరి
మొత్తం అయితే సిక్కు తీసేసాను బావా. ఇంక ఇదిగో చిక్కు మొత్తం అయితే ఇటేసాను. ఇది చేదెద్దు పండు ఎద్దు కట్ చేయాలి.
చూడు టేస్ట్ చూసి చేదైతేనేమో ముప్పై కేజీ దోసకాయ వేస్ట్ అయిపోయింది. పండు అయితే బాగుండు, పండు అయితే బాగుండు.
పండే
పండేనా? పోనీలే.
కట్ చేసుకుందాం.
సరే ఇవన్నీ కోసేసుకో మరి. సుహాసిని ఈ మధ్య అందరం తంతా తంతా అంటున్నా అండి. ఎంతమంది అంతావు నువ్వు? అటు తనడి నరిపిస్తేనే ఇంకా పెద్ద వెనక కూడా బాధిద్ది చెంప మీద. వద్దులే కానీ రా త్వరగా మరి. ఇంకా
సరే
స్కూల్కి వెళ్ళవా సుహాసిని? ఇంకా టెన్ డేస్లో
బస్సు పంపించాలి బావా, మతుకు మళ్ళీ బస్సు పంపించాలి.
మా అమ్మాయిని బస్సుకు పంపించాలండి, చక్కని యూనిఫామ్ వేసి. వెళ్తావా స్కూల్కి? అవును, ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియమా?
ఇంకో
ఇంగ్లీష్ మీడియంలో అందరూ ఇంగ్లీష్ నేర్చుకొని తెలుగు మర్చిపోతున్నారులేండి. నేను తెలుగు మీడియంలో చేర్పిస్తాను మా అమ్మాయిని.
పండిన దోసకాయ తినండి, తినండి, టేస్ట్ బాగుంటుంది.
బా సూపర్గా ఉంది అదే.
అవును, అది చిన్నపిల్లప్పుడైతే దోసకాయ మీదే కొంచెం సాల్ట్ ఉప్పు వేసుకుని తినేవాళ్ళం మేము.
తిను.
బరగడ్లకి వెళ్తే చేల్లో ఉండేవి దోసకాయలు, అక్కడ తినేవాళ్ళం.
చాలా బాగుంది. సుహాసినికి ఆ ముక్క
ఇంకా మాగినకాయలు అయితే ఇంకా చాలా బాగుంటాయి.
పుల్ల పుల్ల చాలా బాగుంది. కానీ కానీ తొందరగా కూర తింటే ఇంకా చాలా బాగుంటుంది.
ఇంకా వేసాను బాబా.
చెప్పు మంచి
సరేనండి, మనమైతే ఇంక ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే ఇంక ఈ దోసకాయలు కూడా మనకు మటన్తో పాటు ఇంకా పంటకు తగులుతూ ఉంటే చాలా టేస్ట్ అనిపించిద్ది. మొత్తం అయితే ఇంక ఈ విధంగా అయితే మొత్తం సన్నగా కట్ చేసుకొని ఇంకా కర్రీ తాలింపు వేసేటప్పుడు అయితే చూపిస్తానండి, సరేనా
రాజకుమారి ఎంతవరకు వచ్చింది?
బావా?
ఆకలి తొందరగా కానీ అమ్మా.
మొత్తం కట్ చేస్తున్నాను బావా, ఇంకా గవకం తాలింపు వేయడమేనా.
అన్నీ కట్ చేసుకున్నావా?
కానీ షార్ట్ కట్లో నీకైతే త్వర త్వరగా ఆకలి అవుతుంది అంటున్నావు కదా, షార్ట్ కట్లో తాలింపు వేస్తాను చూసే. ఏంటి రయ్యి పాలు తెస్తున్నాడండి మా తమ్ముడు.
పాలు తీసుకొచ్చిండు మేము తమ్ముడు.
మొత్తం ఓకేనా?
ఓకేనండి రాజకుమారి ఇంకా స్టవ్ అయితే వెలిగించింది, తర్వాత వచ్చేసి బాండి పెట్టింది, తర్వాత మనం మంచి నూనె పోసుకుందాం దీంట్లో.
బాండి అయితే పెట్టుకున్నాం కదా, ఆయిల్ పోసుకుందాం. వచ్చింది ఆయిల్ అయితే బాగా వేడింది కదా, పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకుందాం.
నువ్వు అమ్మాయా థమ్సప్ అమ్మాయి వద్దు, నువ్వు నాన్న థమ్సప్ స్ప్రైట్ అది తెచ్చుకోండా. ఏడకొని కూర్చో.
సుహాసిని దోసకాయలు తెగ తింటుంది, దోసకాయ ముక్కలు ఇచ్చావా? బొగ్గులు వేసుకుని బావు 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 అని నవ్వుతా ఉంది.
ప్రిన్సీ అన్న ఏడుతున్నాడు, పడతా. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా అల్లం చిన్న పేస్ట్ అయితే వేసుకొని కలిపి చేసుకున్నామండి. ఇంకా దీంట్లోనే ఉల్లిగడ్డలను పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, కొంచెం గ్రేవీ కింద బాగుండిద్ది అని చెప్పేసి. ఇంక ఇదంతా బాగా వేగిన తర్వాత టమాటాలు ఇంకా అలానే ఇంకా దోసకాయ ముక్కలు వేసుకొని ఇంకా అవి కూడా రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. టీ లేవు తాతక, తాత టీ తెమ్మంట. అవునా? మాయ అయితే చిన్న మాయ, మహేంద్ర, మా మాయ వీళ్ళందరూ అయితే చర్చి దగ్గర గోడ కడుతున్నారండి. వెల్లుల్లి పేస్ట్ అయితే మనకు బాగా వేగినట్టే కదండి. టమాటాలను దోసకాయ ముక్కలు వేసుకున్నాం. సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకుందాం. నా తర్వాత కారం వేసుకున్నాం అండి రెండు గంటలు అయితే. పసుపు కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలండి. ఈ మొత్తం కలిపేసిన తర్వాత కళ్ళు ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకుందాం. కళ్ళు ఉప్పు వేసుకున్నాం కదండి, ఇంకా రెండు నిమిషాలు అయితే అలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా వాటర్ పోసుకోకుండా దోసకాయలో ఉన్న వాటర్ మొత్తానికి ఇంక ఈ దోసకాయ ముక్కలు ఇంక ఇవంతా గ్రేవీ వచ్చే కింద అయితే మనం ఉడకబెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. బావా దోసకాయ కర్రీ అయితే మనకు అయినట్టే.
ఎంతవరకు వచ్చింది?
నువ్వు నీకేమో ఈ కర్రీ వేసి పెడతా, నేనేమో మటన్ కలుపుకొని తింటా.
అదేంది?
అంతే, కర్రీ ఇలాగే ఉంది కదా ఉత్త దోసకాయ కూర కూడా, అందుకే నీకే సపరేట్గా స్పెషల్గా ఈ దోసకాయ కూర చేసా.
నువ్వేం ఉడకబెట్టిన ముక్కలు తింటావా? సగం తిన్నావు ఎట్టైనా, మిగతా కూడా సగం తింటావా?
సరే మొత్తం మటన్ అయితే దోసకాయ కర్రీలోకి అయితే కలిపేసుకుందామండి.
ఓకేనండి. ఇంక రాజకుమార్ లాగా మీరు కూడా మీరు కూడా ఉడకబెట్టిన ముక్కలు తింటారా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఊరుకో బ్యాక్ కామెంట్స్ పెడతారు.
దేనికి ఉడకబెట్టిన ముక్కలు తింటే చాలా బాగుంటుంది రాజు.
అవును,
ఓకేనండి, ఇంకా దోసకాయ కూర మాత్రం వేరే లెవెల్లో వచ్చేసింది మటన్ దోసకాయ అయితే.
మటన్ దోసకాయ కర్రీ అయితే చాలా లుకింగ్ ఉంది కదండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, చాలా బాగుంది.
ఇంకో పది నిమిషాలా?
ఇంక ఈ ముక్కలు అవి కలిపేసాం కదా, ఇంక ఈ దోసకాయ ముక్కలు ఈ మటన్కి పట్టేంత వరకు రెండు నిమిషాలు అలా ఉడకనిచ్చుకొని స్టవ్ ఆపేసుకొని భోజనం చేసేద్దాం.
సూపర్, చూస్తుంటే ఊరిపోతుందండి.
దోసకాయ ముక్కలు మొత్తం మెత్తంగా ఉడికిపోయినాయి, వాటర్ కూడా పోయలేదండి, దోసకాయలో ఉన్న వాటర్కే మొత్తం ఉడికిపోయింది. రెండు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను. మూత పెట్టేసుకున్నాం.
అన్నం కూడా రెడీ అయిందా?
అన్నం కూడా అయింది.
ఓకేనండి, ఇంకా వేడి వేడి అన్నం అలానే ఇంకా వేడి వేడి దోసకాయ మటన్ కర్రీ. ఇంకా భోజనం చేద్దాం.
సరే సరే బావా, వండుకొని
భోజనం చేసేసి ఇంకా మందిరానికి వెళ్ళిపోవచ్చు. రాజకుమారి వేడి వేడి అన్నం అలానే ఇంకా మటన్ కర్రీ చేసి దోసకాయ అది రెడీ చేసి ఇక్కడ పెట్టిందన్నమాట. ఇంకా వడ్డిస్తుంది. ఇంకా తర్వాత సాహస్ బాబు సుహాసిని అందరం కలిసి భోజనం చేయాలి.
వాళ్ళు ఇప్పుడు తినరు కదా, ఇప్పుడే టిఫిన్ చేశారుగా.
చూస్తుంటే నూరిపోతుందండి. ఇంకా నాకైతే నోట్లో లాలాజలం నాట్యం ఆడేస్తుంది, అంత సూపర్గా ఉందన్నమాట.
అంత బాగుంది.
ఇంకా త్వర త్వరగా భోజనం చేసేయాలి. రాజు నువ్వు కూడా భోజనం వడ్డించుకో.
తింటా.
కాలిపోతుంది. ఓకేనండి, ఇంకా త్వరగా భోజనం చేసేసి ఇంకా మందిరానికి వెళ్ళిపోదాం.
దోసకాయ ముక్కేది అర్థం కావట్లేదు, మటన్ ముక్కేది అర్థం కావట్లేదు.
కలిసిపోయింది.
అవును మొత్తం మెత్త.
దోసకాయ బాగా ఉడికేసి గుజ్జు గుజ్జుగా గ్రేవీ గుజ్జు వచ్చింది.
అవును సరే మరి తినేసి త్వరగా.